వచ్చారు వచ్చారు, అయిపోయిందా? ఇంకా బయలుదేరుతున్నారు. లేట్ అయిపోయింది, నేను బయలుదేరిపోతాను, ఇంకా అయిపోతుంది.
అన్నా అన్నా, ఏకనా ఏకనా అన్నా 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 అన్నా, రాము లోపల రాము, లోపల రాము అన్న, లోపల రాము, షూర్ షూర్ షూర్.
అన్న డోర్ వేయద్దు.
అన్న లోపల రామ్, పక్కా పక్కా పక్కా.
అన్న డోర్ వేయద్దు. ఏ భయ్యా,
అన్న లోపలికి వెళ్ళాక వెళ్ళిపోతాం, షూర్.
ఏ భయ్యా, గంటకు నువ్వే నా ముందు.
అరే ఏమన్నా నీది? అన్నా అన్న, ఓకే ఓకే, 1 second 1 second, కలుస్తున్నాడు అన్నా. అన్నా అన్న ఒక్క నిమిషం.
ప్లీజ్ బ్యాక్ వెళ్ళాలి.
అరే కలిసే విజువల్ భయ్యా.
గేట్ వేసేయమన్నారు సార్, ప్లీజ్.
వీరన్నా ఉన్నావా? అల్లు అర్జున్ గారు ఇటు పక్క ఉంటే ఓకే. సార్ కొంచెం మిర్రర్ కిందికి అనొచ్చుగా అల్లు అర్జున్ గారు, కొంచెం మిర్రర్ కిందికి అనొచ్చండి సార్. సార్ ఒక్క కామెంట్ చేయండి
ప్లీజ్ కొద్దిగా ప్లీజ్ సార్.
సార్. అల్లు అర్జున్ గారు అన్న నాకు కొంచెం బ్యాక్ అన్నా.
Sir please.
Sir వివాదాలకు పులి స్టాపా?